జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఏనుగు రవీందర్ గారి నాయకత్వం! ఏనుగు రవీందర్ గారి నాయకత్వం!
నినాదాలు చేయాలి ఇప్పుడు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం!
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలోని రుద్రూర్ మండల కేంద్రంలో ఓబీసీ తీర్మానాన్ని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల్లో చూసుకుంటే మనకు కనుమరుగైపోయిన పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఒక్క లోన్ కానీ ఏది కానీ జరగలేదు. ఎప్పుడో 10 సంవత్సరాలు 12 సంవత్సరాల క్రితం జరిగిన కుల గణన ప్రకారమే వాళ్ళు ఇచ్చేసారు. కానీ మనకు ప్రత్యేకంగా ఎలాంటి నిధులు కూడా కేటాయించలేదు. ఈ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 3 నెలల్లోనే కుల గణన తీర్మానం చేయడం చాలా సంతోషకరమైన అంశం. ఎందుకంటే ఈ బీసీలకు ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తారు మరియు మన యువకులకు ప్రత్యేకంగా జాబులు కానీ, మనకు రాజకీయ లబ్ధి కానీ, అలాగే చాలా విషయాలలో కూడా మనకు రిజర్వేషన్లు లభించడం జరుగుతుంది. ఈ యొక్క తీర్మానాన్ని మోడీ సర్కార్ పార్లమెంట్లో తీర్మానం జరిపితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా చెప్పుకున్నారు బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని. అలా ముఖ్య ఉద్దేశం ఏందో ఇప్పుడు అలా అసలు నిజ స్వరూపం ఏందో తెలుస్తుంది. ఎందుకంటే ఇది తీర్మానాన్ని అలా అక్కడ పార్లమెంట్ ఆమోదమిస్తే మనకు చాలా లబ్ధి చెందుతాం. అందుకనే ఈ ఒక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు మరోసారి మన ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
Congress party, Congress party.
Banswada కాన్స్టిట్యూన్సీలోని రుద్రూర్ మండల కేంద్రంలో ఓబీసీ తీర్మానాన్ని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల్లో చూసుకుంటే మనకు కనుమరుగైపోయిన పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఒక్క లోన్ కానీ ఏది కానీ జరగలేదు. ఎప్పుడో 10 సంవత్సరాలు 12 సంవత్సరాల క్రితం జరిగిన కుల గణన ప్రకారమే వాళ్ళు ఇచ్చేసారు. కానీ మనకు ప్రత్యేకంగా ఎలాంటి నిధులు కూడా కేటాయించలేదు. ఈ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 3 నెలల్లోనే కుల గణన తీర్మానం చేయడం చాలా సంతోషకరమైన అంశం. ఎందుకంటే ఈ బీసీలకు ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తారు మరియు మన యువకులకు ప్రత్యేకంగా జాబులు కానీ, మనకు రాజకీయ లబ్ధి కానీ, అలాగే చాలా విషయాలలో కూడా మనకు రిజర్వేషన్లు లభించడం జరుగుతుంది. ఈ యొక్క తీర్మానాన్ని మోడీ సర్కార్ పార్లమెంట్లో తీర్మానం జరిపితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా చెప్పుకున్నారు బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని. అలా ముఖ్య ఉద్దేశం ఏందో ఇప్పుడు అలా అసలు నిజ స్వరూపం ఏందో తెలుస్తుంది. ఎందుకంటే ఇది తీర్మానాన్ని అలా అక్కడ పార్లమెంట్ ఆమోదమిస్తే మనకు చాలా లబ్ధి చెందుతాం. అందుకనే ఈ ఒక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు మరోసారి మన ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
Congress party, Congress party.
మనం బాన్సువాడ నియోజకవర్గం రుద్రూరు మండలంలో ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు మంత్రివర్యులు అయినటువంటి బట్టి విక్రమార్క అన్న గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మనం పాలాభిషేకం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన బీసీలను ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అసలు బీసీ అంటే అరే ఎక్కడున్నారు రాని పక్కకు మైక్ తీసి ఇట్లా వెనకకు ముఖం చేసి మాట్లాడే ముఖ్యమంత్రిని చూసాం. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఎక్కిన నెలకే ఆయన శీతాకాల సమావేశాల్లో కులగణన చేయాలా, బీసీలు ఎక్కువ ఉన్నందున వాళ్లకు వచ్చే పదవులు కానీ జాబులు కానీ ఏవైనా కానీ గణన ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన కులగణన కోసం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మన పిల్లల భవిష్యత్తును మన భవిష్యత్తును మార్చబోతున్నారు. కావున మనము రాజకీయంగా ఎదగాలన్నా భవిష్యత్తులో మన పిల్లలకు జీతాలు బీసీలకు రావాలన్నా ఈ గణన అనేది చాలా ముఖ్యం. అధ్యక్షుల వారు అన్నట్టు ఈ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన మన బీజేపీ పార్టీ వారు మరి కులగణనని కూడా అక్కడ పార్లమెంట్లో ఆమోదం చేసి ఇది చట్టం ప్రకారం రాజ్యాంగంలో కూడా దీన్ని పొందుపరిచితే ఇంకా బాగుంటుందని మేము బీసీ సంఘం నుంచి ఆయన ప్రధానమంత్రి గారిని కోరుతున్నాము. కావున మరొకసారి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై జై కాంగ్రెస్.
మనం బాన్సువాడ నియోజకవర్గం రుద్రూరు మండలంలో ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు మంత్రివర్యులు అయినటువంటి బట్టి విక్రమార్క అన్న గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మనం పాలాభిషేకం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన బీసీలను ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అసలు బీసీ అంటే అరే ఎక్కడున్నారు రాని పక్కకు మైక్ తీసి ఇట్లా వెనకకు ముఖం చేసి మాట్లాడే ముఖ్యమంత్రిని చూసాం. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు ఎక్కిన నెలకే ఆయన శీతాకాల సమావేశాల్లో కులగణన చేయాలా, బీసీలు ఎక్కువ ఉన్నందున వాళ్లకు వచ్చే పదవులు కానీ జాబులు కానీ ఏవైనా కానీ గణన ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన కులగణన కోసం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మన పిల్లల భవిష్యత్తును మన భవిష్యత్తును మార్చబోతున్నారు. కావున మనము రాజకీయంగా ఎదగాలన్నా భవిష్యత్తులో మన పిల్లలకు జీతాలు బీసీలకు రావాలన్నా ఈ గణన అనేది చాలా ముఖ్యం. అధ్యక్షుల వారు అన్నట్టు ఈ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన మన బీజేపీ పార్టీ వారు మరి కులగణని కూడా అక్కడ పార్లమెంట్లో ఆమోదం చేసి ఇది చట్టం ప్రకారం రాజ్యాంగంలో కూడా దీన్ని పొందుపరిచితే ఇంకా బాగుంటుందని మేము బీసీ సంఘం నుంచి ఆయన ప్రధానమంత్రి గారిని కోరుతున్నాము. కావున మరొకసారి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై జై కాంగ్రెస్.